జిల్లా కేంద్రంలో మున్నూరు కాపు సంఘం సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు కొండా దేవయ్య పటేల్ తో కలిసి పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ బాదినేని రాజేందర్ మరియు మున్నూరు కాపు సంఘం నాయకులు మల్లారెడ్డి, లింగన్న, రవి, లింగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒక సంఘానికి ఇస్తే రెండు వందల ఎనభై మంది అవుతారు.
తీసుకోనా మీరు రెండు వందల ఎనభై మందికి అలా ఎంత ఉందో అన్ని తీసుకోరు. మీకు ఎన్ని కావాలి అన్నీ నేను పంపుతూనే ఉంటా.
ఆడ మీటింగ్ పెట్టిన తర్వాత
చాలా ఉన్నాయి కానీ
మన జిల్లాలో ఇచ్చిందా?
జిల్లా జిల్లా ఈ కమిటీ కావాలా, మండలు ఇవన్నీ కూడా అన్ని అనుబంధ కమిటీలు కూడా వేయాలి.
జిల్లా టౌన్లో కూడా ఇస్తారా? టౌన్
టౌన్ అన్ని చేస్తాం.
నువ్వు ఉంటా ఉంటా ఉంటావు, లాస్ట్ మూమెంట్లో పక్కన జరుగుతావు కదా.
ఏదో జరిగితే జరుగుతుంది, ముచ్చట.
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ, పటేల్స్ అందరికీ, Jagtial జిల్లా మున్నూరు కాపు కుల బాంధవ్యులు పటేల్స్ అందరూ, మరి ఈరోజు ఈ మున్నూరు కాపు సభ్యత్వం నమోదు కార్యక్రమంలో మరి జిల్లా Jagtial జిల్లా గౌరవ అధ్యక్షులు బాదినేని రాజేందర్ గారు, మరి ఉమ్మడి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మరి అన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు మున్నూరు కాపు సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులందరూ, జిల్లా కమిటీ మెంబర్లు, రాష్ట్ర కమిటీ మెంబర్లు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి విచ్చేసినందుకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా పేరు పేరున. ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో గత నేను రెండు దశాబ్దాల నుంచి కూడా మున్నూరు కాపు కుల సంఘంలో పనిచేస్తున్నాను. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మున్నూరు కాపులకు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మా జనాభా ఎంత ఉందనేది కూడా తెలుసుకోలేని పరిస్థితిలో అయోమయంలో ఉన్నాము. మరి పోయిన గత టీఆర్ఎస్ ప్రభుత్వము కుటుంబ సమగ్ర సర్వే నిర్వహించినప్పుడు కూడా మాది ఫిఫ్టీ పర్సెంట్ కూడా మాకున్న అంచనాల ప్రకారం కూడా లెక్కలు అనేది తేలలేదు. తర్వాత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, మరి పార్టీ కాంగ్రెస్ పార్టీ, మరి వీళ్ళు కూడా మనకు ఏది మొన్న కులగణన చేసినప్పుడు కూడా మాకు కూడా లెక్కలు కూడా చాలా తక్కువ వచ్చింది. మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంను తప్పుపట్టడం లేదు. ఎందుకంటే ముఖ్యంగా మా మున్నూరు కాపు కుల బాంధవ్యులందరి పేర్లలో రావు రెడ్డి ఉండడం వల్ల రావు పేరున్న వాళ్ళు రావుల వాళ్ళ సంఖ్యలో వెళ్ళిపోయినారు. మరి రెడ్డిలు ఉన్న మా మున్నూరు కాపులందరూ కూడా రెడ్డిలలో వాళ్ళ సంఖ్యలో జమ అయినారు. మరి మా సంఖ్య అనేది చాలా తగ్గిపోయింది కాబట్టి మరి చాలామంది కూడా కులగణనలో మన జన మన ఏదైతే దానిలో రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చిన దానిలో చాలామంది కూడా పేర్లు నమోదు చేసుకోలేదు. మేము ఈరోజు ఒకటే మేము రాష్ట్ర కమిటీ తరఫున జిల్లా కమిటీ సభ్యులందరూ అధ్యక్షులందరూ కూడా ఒక తీర్మానం చేసినారు. మనము ఎవరు ఆ సంఖ్య నిర్వహించినా కూడా మన సంఖ్య కరెక్ట్ వస్తలేదు. మరి మనకి రాష్ట్రంలో చాలా వరకు కూడా రాజ్యాధికారంలో కానీ మరి ఎమ్మెల్యే కోట, ఎమ్మెల్సీ కోట, ఎంపీ కోటాలో కూడా మన నామినేటెడ్ పదవులలో కూడా మనకు అన్యాయం జరుగుతుంది. మన సంఖ్య అనేది మనది మనం తేల్చుకోవాలనే ఉద్దేశం కొద్దీ మేము ఈరోజు మున్నూరు కాపు సభ్యత్వము ప్రతి ఇంటింటి కుటుంబం నుండి ఎంతమంది ఉన్నారనేది కూడా మేము నిర్వహించడము జరుగుతుంది. ఈరోజు మొదటి విడతలో ఒక రెండు లక్షల ప్రింటింగ్ ఈ సభ్యత్వం బుక్ బుక్స్ ప్రింట్ చేసి మన సోమాజిగూడలో మేము దీన్ని సభ్యత్వం నమోదు ప్రారంభించడం జరిగింది. మా రాష్ట్ర కమిటీ మెంబర్లు, జిల్లా కమిటీ సభ్యులందరి ఆధ్వర్యంలో ఎవరైతే వివిధ పేర్లతో పెట్టుకున్న సంఘాలందరూ కూడా ఈ సభ్యత నమోదులో తప్పకుండా పాల్గొనాలి. మీరందరూ సంఘాలుగా ఉండండి దయచేసి. ఇది ఒక పెద్ద మహాయజ్ఞంలాగా నేను ముందుకు తీసుకెళ్తున్నాను. ఇరవై సంవత్సరాల క్రితం కూడా మనం అప్పుడు కుటుంబ సమగ్ర సర్వే చేస్తామని అప్పుడు ఇరవై లక్షల బుక్స్ కొట్టించి కూడా మేము దాన్ని ఎన్రోల్మెంట్ చేయలేకపోయినాము. కానీ ఈరోజు మాత్రము తప్పకుండా ఎన్రోల్మెంట్ జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా కుల ధృవీకరణ పత్రం లాగా ఈ పత్రం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మున్నూరు కాపు ప్రతి బిడ్డ అందరూ కూడా ఈ సభ్యత నమోదు చేసుకోవాలని నేను ఈరోజు కోరుచున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు, జై పటేల్, జై జై పటేల్.
మున్నూరు కాపు కుల బాంధవులందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలుపుకుంటూ, మరి అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు ప్రత్యేకమైన నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈరోజు కొండా దేవయ్య పటేల్ గారు మరి రాష్ట్ర మున్నూరు కాపు పటేల్ సంఘం అధ్యక్షులు మరి ఈరోజు జగిత్యాలకు రావడం, అది మా స్వగృహంలోనే ఎలా ఏదైతే మున్నూరు కాపు సభ్యత్వ నామోదు బుక్కు రిలీజ్ చేయడం, చెప్పినట్టుగా వాస్తవంగా కూడా ఎన్నెన్నో ఉండవచ్చు సంఘాలు, కులంలో ఎన్నెన్న విభేదాలు ఉండవచ్చు, కుల ఐక్యతకు పనిచేయాలి, అందరము కులాన్ని ఒక తాటి మీదకి తేవాలి అన్నదాని గొప్ప ఉద్దేశంతో ఇవాళ ఆయన ఇంట్లో ఎవరో ఇయ్యలే, ఏ సంఘం నుంచి ఫండింగ్ రాలే, మరి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఆయన స్వయంగా కూడా ఆ బుక్కులు అనేది కొట్టించి మరి నిజంగా కూడా కులానికి ఒక గుర్తింపు ఉండాలన్న దాని మీద మరి మున్నూరు కాపు పటేల్ సంఘం నుంచి మరి ఈరోజు ఆ బుక్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ సభ్యత్వ నామోదము నామోదులో మున్నూరు కాపులైన దాదాపు నాకు తెలిసి ఈ ప్రాంతంలో జగిత్యాల జిల్లాలో నాకు తెలిసి లక్ష ఇరవై వేల మంది మున్నూరు కాపులు ఉంటారన్న అంచనా ఉంది. దాదాపు ప్రతి ఒక్కరూ నిజంగా కూడా ఏదైతే పుట్టిన ట్వంటీ వన్ డేస్ బా బేబీ నుంచి కావచ్చు, బాబు నుంచి కావచ్చు, వాళ్ళందరికీ కూడా సభ్యత్వ నమోదు కాపులకు కాపు అయిన ప్రతి ఒక్కరు కూడా తీసుకొని ఆ పది రూపాయల రసీదు ఏదైతే పెట్టినరో ఆ రసీదు చింపి మరి ఆ కుల సంఘానికి అందియాల్సిన అవసరం మనకు అందరికీ ఉన్నదని మరొకసారి కూడా గుర్తు చేస్తూ ప్రతి ఒక్కరు కూడా సభ్యత్వ నమోదు విజయవంతం చేసి ఇందులో సభ్యులు కావాలని మరి మున్నూరు కాపులు అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.